AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. విజయనగరం జిల్లా రాజాంలో రైతుల వేదన తారస్థాయికి చేరింది. యూరియా కోసం లైన్లలో నిలబడుతున్న రైతులు తాము విషం తాగి చస్తామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు సీఎం యూరియా కొరత లేదని చెబుతుంటే మరోవైపు రైతులు ప్రాణాలు త్యాగం చేసే స్థితికి చేరుకోవడం ఆందోళన కలిగిస్తోంది. రైతుల సమస్యలపై ప్రభుత్వం మౌనం పాటిస్తుంటే కూటమి నాయకులు పవన్ కళ్యాణ్, లోకేష్ లాంటివారు కూడా స్పందించకపోవడం అన్నదాతలలో ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది. రైతులు అడుగుతున్న ప్రశ్న ఒక్కటే, మా ప్రాణాల విలువ ఎవరికీ కనిపించడం లేదా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటంటే యూరియా ఎక్కడా కొరత లేదు, ఎవరైనా కొరత ఉందని చెప్తే జైల్లో పడేసమని చెప్తున్నారు అసలు సీఎం స్వయాన మన రాష్ట్ర సీఎం అలా అనొచ్చురా? ఇప్పుడు సీఎం గారు నేను బ్రేకింగ్ న్యూస్ లో చూశాను, మన సభలో ఏదో రాయలసీమ లేదు సభలో ఉన్నట యూరియా కొరత లేదని చెప్తున్నారు మన సీఎం, రాష్ట్ర సీఎం గారు. యూరియా కొరత లేకపోతే ఇదంతా ఏంటి చెప్పండి? ఆ సీఎం గారికి ఇదంతా కనబడట్లేదా? ఇదేం కనబడలేదా సీఎంకి? ఆ పవన్ కళ్యాణ్కి ఇది కనబడలేదా? లోకేష్కి ఇది కనబడట్లేదా చెప్పండి? కొరత లేదు కొరత లేదు అని చెప్తారు, స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు వాళ్ళు. వాళ్ళ నోటికి ఎలాగో తల చేస్తారు. వాళ్ళకి ఎలా మా రైతుల బాధ వాళ్ళకి ఏం తెలిస్తే చెప్పండి? వాళ్ళేమో ఏసీ రూములు అంటూ ఉంటారు, స్టేట్మెంట్లు ఇస్తారు. మాకు ఎలా తెలిస్తే చెప్పండి? మా బాధలు మీకు తెలియాలంటే రాష్ట్రంలో ఒకసారి చూడండి, ఒక్క ఊరియా కట్టు కానీ మీరు యథార్థంగా ఒక రైతుకి ఇస్తే మీ మీ మీకు చెప్పుకెళ్ళి పని పని చేస్తాం మీ రైతులు. అంత ఆశామాషంగా ఉందా రైతులంతా? ఆ సీఎం.
ఇక్కడ మొన్న వచ్చేటప్పుడు ఉండండి, మొన్న అక్కడ వచ్చాం. వచ్చేటప్పుడు రాండి, మంగళవారం వచ్చాం, బుధవారం రాండి మీకు ఇస్తామన్నారు. మళ్ళీ బుధవారం వచ్చిన మళ్ళీ రేపు రన్నారు. నేను వచ్చాను వచ్చాం. నేను ఎస్ఐ గారు వచ్చి అన్ని అన్ని ఊరోళ్ళకి ఇస్తాము, మీరు ఈవేళ రండి అన్నారు. ఈవేళ రాజమండలం అని చెప్తాను. మేము ఆంధ్రప్రదేశ్ కాదా? మీరు మేము ఆంధ్రప్రదేశ్ కాదా? మేము కేరళ నుంచి వచ్చామా, తమిళనాడు నుంచి వచ్చామా? నాకు నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది. ఒక బస్తా ఏమంటే ఇస్తే మేము ఉండి ఎకరాలు కొనుక్కోవాలా?